Tollywood ticket channel చూసినటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పవన్ కళ్యాణ్ నటించినటువంటి hari hara veeramallu చిత్రము ప్రపంచవ్యాప్తంగా ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాకు సంబంధించి అయితే ప్రమోషన్లో భాగంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా ఎప్పుడు నిర్వహిస్తారా అనుకునే అంటున్నటువంటి సందర్భంలో, ఎందుకంటే రిలీజ్కి కేవలము ఐదు రోజుల సమయం ఉండడంతో అయితే ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ను వచ్చేసి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున శిల్పకళా వేదికగా హైదరాబాద్లో నిర్వహిస్తున్నట్లు కూడా మనకైతే స్పష్టంగా అయితే పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. మరి పవన్ కళ్యాణ్ నటించినటువంటి భారీ అంచనాల నడుమ వస్తుండడంతో ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్పై కూడా భారీ ఆశలు ఉన్నాయి. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు చీఫ్ గెస్ట్గా ఎవరు వస్తారో అని అయితే ప్రకటించలేదు. డెఫినెట్లీగా అయితే ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి ఈ ఈవెంట్ వచ్చేసి ఈ యొక్క ఇరవై ఒకటవ తారీఖున హైదరాబాద్లో శిల్పకళా వేదిక కూడా నిర్వహిస్తున్నట్లు మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మరి ప్రపంచవ్యాప్తంగా ఈ నెల ఇరవై నాలుగు నాలుగవ తారీఖున రిలీజ్ కాబోతున్నటువంటి hari hara veeramallu చిత్రము పై కూడా భారీ ఆశలు ఉన్నాయి. ఈ యొక్క చిత్రంపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.